వద్దు వద్దు, please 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 brother, please వద్దు వద్దు వద్దు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
డ్రైవర్ల కొరకు న్యాయం జరగాలి, ప్రమాద బీమా అని చెప్పని.
మీకు 1,00,161 మంది చనిపోతే ఆటో డ్రైవర్లు కాంపెన్సేషన్ ఇస్తాను, ఒక పైసలు ఇచ్చిండ్రా?
ఓకే, ఇవ్వలేదమ్మా. ఈ రోజు డ్రైవర్ల కుటుంబాలు రోడ్డు మీద పడి రోడ్డు మీద పడి
కొట్లాడతాం, కొట్లాడదాం.
అరే నువ్వు ఎందుకు నూపుతున్నావు బై?
చేసుకుంటున్నామా. మాది నల్గొండ జిల్లా బుచ్చిపర్తి గ్రామం అమ్మ. Hyderabad 30 సంవత్సరాలు ఆటో నడిపే బట్టి అంబర్పేట ఉంటాను
అందుకే ఇవాళ Hyderabad ఆటో అన్న ఆటో అన్నతో ముచ్చట అనే విధంగా మేము సాయంత్రం ఆటోలు ఎక్కి రావడం జరిగింది.
అమ్మ.
తప్పకుండా మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం, న్యాయం చేస్తాం.
న్యాయం చేయండి మీరు,
కేసీఆర్ సార్ వస్తేనే మనకు న్యాయం జరుగుతుంది.
ఖచ్చితంగా న్యాయం చేయండి అమ్మా.
ప్రమాద బీమా వీళ్ళది పే చేయట్లేదట.
5 లక్షల బీమా ఉంటే అది కూడా ఇచ్చేసారమ్మా.
5 లక్షల బీమా ప్రీమియం చెల్లిస్తలేరు.
10 లక్షలు ఇస్తాడు మాయా మాట చెప్పి అధికారంలో వచ్చిండు రేవంత్ రెడ్డి.
లలిత వచ్చిందా?
మాకు ఎంతో మేలు చేస్తున్నాడు. ఈ రోజు వరకు మాకు ఏం చేయలేదమ్మా.
లోపలికి వెళ్ళొచ్చు. Second floor, second floor.
ఈరోజు పద్మా దేవేందర్ రెడ్డి గారు, మాలోత్ కవిత గారు, లలిత గారు, అదేవిధంగా సుమిత్ర గారు, మా హేమ గారు, అదేవిధంగా ప్రసన్నలక్ష్మి గారు, అదేవిధంగా అర్పిక గారు, మేమందరం కూడా విమెన్ కమిషన్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి రావడం జరిగింది. మహిళా అధికారులను మంత్రులు వాళ్ళ ఇంటికి పిలిపించుకొని మరి రివ్యూస్ చేస్తున్నారన్నటువంటి ఒక వార్తలో ప్రచురించబడినటువంటి విషయాన్ని మరి మహిళా కమిషన్ దృష్టికి తీసుకొని రావడం జరిగింది. మరి నిజంగా కూడా ఏంటంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పైన వివక్ష పెరుగుతోంది. వారి యొక్క గౌరవానికి భంగం కలిగే విధంగా కార్యక్రమాలు మనం కంటిన్యూస్ గా చూస్తున్నట్టయితే అటువంటి పరిణామాలు కనిపిస్తా ఉన్నాయి. ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు కొలువై ఉంటారని చెప్పేసి మను మహర్షి గారు అన్నటువంటి మాటలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ కాంగ్రెస్ పాలకులకు కానీ అర్థమైనట్టు లేదు అని చెప్పే అనుమానం అయితే మాకు వస్తుంది అని చెప్పేసి మేము స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మరి కంటిన్యూస్ గా మహిళా అధికారులను అనుకోండి, ఒక కార్యకర్త నుంచి మహిళా కార్యకర్త నుంచి ప్రజాప్రతినిధులు అనుకోండి, ఐఏఎస్ ఆఫీసర్స్ అనుకోండి, ఐపీఎస్ ఆఫీసర్స్ అనుకోండి, అదేవిధంగా ఎమ్మెల్యేలను అనుకోండి, ఎంపీలను అనుకోండి, లేదంటే మంత్రులను అనుకోండి, మరి వారి యొక్క గౌరవానికి భంగం కలిగే విధంగా వారిని అవమానపరిచే విధంగా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇందిరమ్మ రాజ్యం తెస్తామని చెప్పేసి ప్రగల్భాలు పలికింది ఈ యొక్క కాంగ్రెస్ పెద్దలందరూ కూడా. అంటే ఈ విధంగా మహిళల్ని మనస్తాపానికి గురి చేసి మరి అవమానపరచడమే ఇందిరమ్మ రాజ్యమా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. మరి మహిళల పైన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలు చేపడుతుంది అని చెప్పేసి స్పష్టంగా చెప్పొచ్చు. నేను నిన్న ఏదైతే ఆంధ్రజ్యోతిలో మనకు సంబంధించి ఏదైతే మరి ఈ యొక్క తలంటిన రేవంత్ మరి అదేవిధంగా మంత్రుల షాక్ అనే శీర్షిక రాయడం జరిగిందో, ఆ శీర్షికలో భాగంగా మరి దాంట్లో క్లియర్ గా చెప్పడం జరిగింది ఏంటంటే మహిళా అధికారులను మంత్రులు ఇంటికి పిలిపించుకొని రివ్యూ చేస్తా ఉన్నారు, ఇది ఆక్షేపణీయం అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాబట్టి దీనిలో నిజానిజాలు తేల్చాల్సినటువంటి అవసరం ఉంది. దానిపైన ఎంక్వైరీ వేయండి. ఎంక్వైరీ చేసి నిజంగా అటువంటిది ఏదైనా ఉంటే దానిపైన యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మేము ఈరోజు ఉమెన్ కమిషన్ ని మరి అడుగుతూ రావడం జరిగింది. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో మహిళా అధికారులకు మంచి స్వేచ్ఛ వాతావరణాన్ని కల్పించి స్వతంత్రంగా వ్యవహరించేటువంటి పరిస్థితిని ఆ రోజు కల్పించడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో మరి అత్యుత్తమమైనటువంటి ఏదైతే సిఎస్ పోస్ట్ ఉందో మరి శాంతి కుమారి గారికి అంటే మహిళా అధికారికి ఇవ్వడం జరిగింది. అదే.